అవసాన దశలో అండగా ఉంటారని పిల్లలపై ఎన్నో ఆశలు పెట్టుకుని తమ పిల్లలే ప్రపంచంగా బతికే తల్లిదండ్రులకు నిరాశే ఎదురవుతోంది. కన్న బిడ్డలే నెట్టేస్తుంటే అనాథల్లా రోడ్డు పాలవుతున్నారు చాలామంది. అలా కుమార్తె ఇంటి నుంచి నెట్టేసిన ఓ తల్లి కోర్టును ఆశ్రయించింది. తనకు న్యాయం చేయాలని వేడుకుంది. ఆ తల్లి గోడు విన్న కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. ఆ తల్లి బతుకున్నంత వరకు కుమార్తె ఆమెకు భరణం చెల్లించాలని తీర్పునిచ్చింది. ఈ ఘటన మధ్యప్రదేశ్లో చోటు చేసుకుంది. మధ్యప్రదేశ్కు చెందిన 78 ఏళ్ల వృద్ధురాలు తన కూతురు తనను ఇంట్లో నుంచి వెళ్లగొట్టింది అంటూ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. తనకున్నది ఒక్కగానొక కూతురని, భర్త పోయాక కూతురుతోనే ఉంటున్నానని తెలిపింది. భర్త నుంచి తనకు అందిన సొమ్ము, ఇంటిని కూతురు తీసేసుకుందని, ఆపై ఆమె ఇంట్లోనే తనకు చోటిచ్చిందని వివరించింది. అయితే కరోనా ప్రభావం తీవ్రంగా ఉన్న రోజుల్లో కూతురు తనను కొట్టి ఇంట్లో నుంచి బయటికి వెళ్లగొట్టింది. దీంతో కోర్టును ఆశ్రయించినట్లు వృద్ధురాలు పేర్కొంది. ఈ మేరకు మధ్యప్రదేశ్లోని ఇండోర్ కోర్టు తాజాగా ఈ తీర్పు వెలువరించింది. కేసు పూర్వపరాలు పరిశీలించిన ఇండోర్ అదనపు ప్రిన్సిపల్ జడ్జ్ మాయా విశ్వలాల్ ఆ వృద్ధురాలికి నెల నెలా 3000 పంపాలని ఆమె కూతుర్ను ఆదేశిస్తూ తీర్పు చెప్పారు. చీరల దుకాణం నడుపుతూ నెలకు సుమారు 22,000 వరకు సంపాదిస్తున్న కూతురు తన తల్లి పోషణ బాధ్యతను తప్పించుకోలేదని పేర్కొన్నారు. తల్లిదండ్రుల ఆస్తులపై కూతుళ్లకు హక్కుతో పాటు వృద్ధాప్యంలో వారిని చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుందని కోర్టు తేల్చి చెప్పింది. వృద్ధురాలైన తల్లికి భరణం చెల్లించాల్సిందేనని స్పష్టం చేసింది.